Audio Jungle.
Waves media తెలుగుకు స్వాగతం. రైతులు అధిక ఆదాయం సాధించటమే లక్ష్యంగా ఉద్యాన పంటల సాగుకు ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని, ఉద్యాన పంట సాగుపై రైతుల్లో అవగాహన పెంపొందించాలని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు కోరారు. వినుకొండలో జరుగుతున్న కిసాన్ మేళా ఏర్పాటుపై మంగళవారం హార్టికల్చర్ ఎన్ఆర్ జీసీఎస్ అధికారులు, సిబ్బందితో నిర్వహించిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆర్థిక సంపదను సృష్టించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన IT రంగంతో లక్షలాది మంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం వలన రాష్ట్ర అభివృద్ధితో పాటు ఆర్థిక ప్రగతి సాధించగలిగామని తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు ఉద్యానవన పంట సాగుకు ప్రోత్సహిస్తున్నారని, ఆ దిశగా రైతుల్లో అవగాహన పెంపొందించి ఉద్యాన పంటను సాగు పెంచాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ ఉద్యానవన ఉపాధి హామీ, మైక్రో ఇరిగేషన్, ప్రకృతి వ్యవసాయం మరియు సెరికల్చర్ అధికారులు పాల్గొన్నారు.
Diploma in agriculture, horticulture, A G B S C, A G M S C qualified team ఉంది. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ సాధించడానికి తలసరి ఆదాయం పెరగాలి, రైతులది రైతాంగాన్ని తలసరి ఆదాయం పెరగాలనేది ఒక లక్ష్యం తీసుకున్నాం. ఇప్పుడు ఒకప్పుడు IT రంగంలో చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ కట్టించి అక్కడ IT రంగాన్ని ప్రోత్సహించారు. దానివల్ల ఏం జరిగింది? గుంటూరు సాంబశివరావు గారు, జీవి ఆంజనేయులని నేను వినుకొండ నియోజకవర్గ రైతుల శ్రేయస్సు దృష్ట్యా నా శక్తిని బాగా పెరిగేలా, వాళ్ళ కుటుంబంగా అభివృద్ధి చెందేలా కృషి చేస్తాను. విధుల పట్ల.